Hello everyone, పంచారామాల కోసం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. మన మూడో సవారం మేమైతే పంచారామాలు వెళ్ళాం. నైట్ 10 o'clock మా ఊరి నుంచి స్టార్ట్ అయ్యామండి. అక్కడికి వెళ్ళేటప్పుడు 2:30 అయింది. వెళ్ళాక చాలా జనం ఉన్నారండి. అక్కడ బస్సులు చూస్తే మైండ్ బ్లాక్ అయిపోయింది అసలు. ఎంత జనం ఉన్నారంటే 100 బస్సులు పైగా ఉన్నాయి అక్కడ. మేమైతే నది స్నానానికి వెళ్ళామండి. అక్కడ దీపాలు అవి వెలిగించుకుని దర్శనానికి వెళ్దామని చూసాం. అక్కడ జనం చాలా ఎక్కువ ఉన్నారండి, చాలా ఫుల్గా ఉన్నారు. మన నది స్నానానికి వెళ్ళక్కర్లేదు అనుకుంటే కనుక స్నానం చేసి బయలుదేరడం స్టార్ట్ అవ్వడం చాలా బెటర్ అండి. ఎందుకంటే అక్కడ చాలా టైం పడుతుంది. ఒక 2-3 అవర్స్ అక్కడే వేస్ట్ అవుతుంది టైం. అలా అయిపోయాక మేము దీపాలు వెలిగించుకుని టెంపుల్లోకి అయితే స్టార్ట్ అయ్యామండి. అక్కడ చాలా జనం ఉన్నారు. 50 రూపీస్ ఉచిత దర్శనం, 100 అండ్ 300 ఉంది. 50 రూపీస్లో చాలా జనం ఉన్నారని మేము 300కి అయితే వెళ్ళాము. కానీ బట్ 300 రూపీస్ దర్శనం చాలా టైం పడుతుందండి. ఎందుకంటే అక్కడ అభిషేకం చేస్తారు 300 రూపీస్ వాళ్ళకి. మనం అభిషేకం చేయించుకోవాలనుకుంటే 300కి వెళ్ళండి, లేకపోతే అయితే 50 రూపీస్కి వెళ్తే చాలా బెటర్. నేను అభిషేకం చేయించుకుని దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చాం. నెక్స్ట్ భీమవరం వెళ్ళామండి. అక్కడ నుంచి భీమవరంలో కూడా చాలా జనం ఉన్నారు. చాలా ఎక్కువ లైన్ ఉందండి. భీమవరంలో అయితే 200 రూపీస్ దర్శనానికి వెళ్ళడం చాలా బెటర్, దర్శనం తొందరగా కంప్లీట్ అవుతుంది. అక్కడ కూడా చాలా ఎక్కువ జనం ఉన్నారండి. అక్కడ మేము 50 రూపీస్ దర్శనానికి అయితే తీసుకున్నాం, చాలా టైం పట్టేసింది. ఇక్కడైతే రివర్స్లో ఉంది, 200 తొందరగా అవుతుంది, 50 రూపీస్ లేట్ అవుతుంది. పైన అమ్మవారు ఉంటారండి, కింద అయితే స్వామివారు ఉంటారు. ఇక్కడ చూసారా ఎంత జనం ఉన్నారు, చాలా ఫుల్గా ఉన్నారండి. ఇక్కడైతే భీమవరంలో దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ పాలకొల్లు వెళ్ళామండి. అక్కడి నుంచి పాలకొల్లులో అయితే కొంచెం ఖాళీగానే ఉంది, తొందరగానే దర్శనం అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయిందండి. ఉచిత దర్శనమే చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇక్కడ కూడా చూడండి, ఇదంతా టెంపుల్ లోపల చాలా తొందరగా అయిపోయిందండి ఇక్కడ దర్శనం. 1 అవర్లో దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసాం మేము. నెక్స్ట్ ఇక్కడైతే బయట స్వామివారిని ఇలా డెకరేషన్ చేశారండి, చాలా బాగుంది. ఇది వీడియో తీసాము. నెక్స్ట్ అక్కడి నుంచి ద్రాక్షారామం వెళ్ళామండి. ద్రాక్షారామం 6:30 ఆ టైంకి వెళ్ళాం. నైవేద్యం టైం అయింది, టెంపుల్ క్లోజ్ చేసేస్తారని చెప్పారు. సో అక్కడ వీడియో తీయడానికి అయితే కుదరలేదు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చామండి. ఇక్కడ టెంపుల్ బయట చాలా పెద్దది టెంపుల్ అయితే, చాలా జనం ఉంటున్నారు అక్కడ కూడా. అక్కడైతే మేము 200 రూపీస్ దర్శనం తీసుకున్నాం. నెక్స్ట్ అక్కడి నుంచి సామర్లకోట వెళ్ళామండి. సామర్లకోట వెళ్ళేటప్పటికి నైట్ అయిపోయింది. అక్కడ కూడా నైట్ అయిపోవడం వల్ల కొంచెం ఖాళీగానే ఉంది. చూడండి, ఇక్కడంతా కూడా చాలా ఫుల్గా ఉన్నారండి జనం. ఇక్కడ కూడా మేము కొంచెం ఖాళీగానే ఉందండి మేము వెళ్ళే టైంకి. మార్నింగ్ అయితే ఫుల్గా ఉన్నారంట జనం. నార్మల్గా 20 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్ దర్శనాలు ఉన్నాయి ఇక్కడ. మేము వెళ్ళేటప్పుడు ఖాళీగా ఉంది. సో తొందరగానే మాకు దర్శనం అయితే అయిపోయిందండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. Thank you.